Hi guys, welcome back to our channel Mallika Rakesh. మీరు కనుక నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు మల్లిక అండి. Please check out my channel. And నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్, దాంతోపాటు ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. అండ్ ఒక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేసాను అనమాట. యాక్చువల్గా మేము ట్రిప్ వెళ్తున్నాము, ఒక టెన్ డేస్ ట్రిప్ వెళ్తున్నాము. రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతాము, అంటే ట్వంటీ సెవెంత్ మార్నింగ్ స్టార్ట్ అవుతాము. ఇవాళ ట్వంటీ సిక్స్త్. సో చూస్తున్నారు కదా, వెనక లగేజ్ మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. ఇంకేమైనా కొంచెం కొంచెం మిగిలిన ఏమైనా ఉంటే అన్నీ పెట్టుకుంటామంటే ఒక చెక్ లిస్ట్ రెడీ చేసేసుకున్నాను. సో అందులో ఏమైనా మిస్ అయినవి ఉంటే ఇలా పెట్టేసుకుందామని. సో ఇవాళ నైట్కి జిప్ క్లోజ్ అయిపోతుంది. అండ్ ఇంకా ఫుడ్ అనేది రేపు మార్నింగ్ ప్యాక్ చేసేసుకుంటాము. సో ఇంకా ఇది మొత్తం ప్లాన్ అనమాట. ఇంకా ముందు ముందు వీడియోస్లో ఏమేమి జరుగుతుందో చూపిస్తాను. ప్లీజ్ నాతో ఫాలో అవ్వండి నా వీ నా ఛానల్ని. ఓకేనా అండి? Okay, bye.
అంత గలీజ్ బయట అట్లనే వస్తుంది.
ఇంకొక ఇక్కడ చూడు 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 వస్తుందా?
సో మాకు ట్రైన్ మార్నింగ్ సిక్స్ థర్టీకే అండి సికింద్రాబాద్కి వచ్చేసాము, Telangana express. So Hyderabad to మేము వెళ్తుంది Mathura అనమాట. సో మేము ఢిల్లీ వెళ్ళాలి యాక్చువల్గా. Mathura లో దిగి Mathura లో vrindavan, Prem mandir అలాంటివి కొంచెం చూసేసుకొని నెక్స్ట్ డే ఇంకా ఢిల్లీ వెళ్తామన్నమాట. సో ఢిల్లీ వెళ్ళినాక మాది యాక్చువల్ ట్రిప్ స్టార్ట్ అవుతుంది. సో ఈ ట్రైన్ జర్నీ అయితే చాలా కష్టం అండి, అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పైన. సో మేము ఇంకా next day morning six thirty కల్లా Mathura కైతే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా ఇక్కడ ట్రైన్ దిగాక మాట్లాడుకుంటున్నాము. సో మేము ఇదే స్టేషన్లో రిటైరింగ్ రూమ్ కూడా బుక్ చేసేసుకున్నాము ఆల్రెడీ. అది మాకు eight morning eight o'clock నుంచి మళ్ళీ next day morning eight o'clock వరకు ట్వంటీ ఫోర్ అవర్స్కి six hundred or seven hundred ఏమో ఛార్జ్ అయింది. సో ఇక్కడ మేము మొత్తం తిరిగి వెళ్ళాలా అని చెప్పి అలా బ్యాగ్స్ మోసుకొని పట్టాలు దాటుతున్నాము. ఇది మా రూమ్ అండి. నాకు అస్సలు నచ్చలేదు, అంటే చూడ్డానికి అసలు బాగాలేదు. ఓకే ఓకే ఇంకా బయట ఉన్న రోడ్ల కంటే ఇక్కడున్న ఈ ఫెసిలిటీ బెటర్ అనిపించింది. ఇంకా నేను ఇంట్లో నుంచి తెచ్చుకున్న పులిహోరనే బ్రేక్ఫాస్ట్గా మేము తినేస్తున్నాము. సో ఇక్కడ ఫుడ్ కూడా సరిగ్గా తినలేము. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయి స్టార్ట్ అయ్యేసరికి లెవెన్ అలా అయ్యిందనమాట. సో ఎక్కడికి వెళ్దాము ఎక్కడికి వెళ్దామని ఆలోచించుకొని ఆ ప్లాన్ అటు ఇటు చూసుకునేసరికి ఫస్ట్ వెళ్ళింది ఇక్కడ స్టేషన్ బయటికి రాగానే ఇట్లా అందరు ఎగబడతారు, ఆటో ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి, మనం ఏది అసలుకి ఏది నిర్ణయించుకోలేము, ఆలోచించుకునే అంత టైం కూడా ఇవ్వరు. సో అస్సలు ఏది నీట్నెస్ ఉండదండి. ఆ మనుషులైనా రోడ్లైనా పరిసరాలు ఏవైనా సరే అసలు నీట్గానే ఉండవు. ఏదో ఎక్స్పెక్ట్ చేసుకొని మనము తీ వచ్చేస్తాం కానీ. సో మేము ఫస్ట్ వెళ్ళింది Sri Krishna janmasthal, అదే ఆ టైంకి ఓపెన్ ఉంటుందన్నమాట. మిగతా అన్ని టెంపుల్స్ టూ ట్వెల్వ్ థర్టీకి అలా క్లోజ్ చేసేస్తే మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి. సో సరేలే ఏదో ఒకటి. యాక్చువల్గా ఇంకా రాకేష్కి అసలు ఇంట్రెస్టే లేదు, నేను రాను రాను అని చెప్పాడు. అంత దూరం వెళ్ళాక అక్కడ లోపలికి ఈవెన్ ఫోన్ కానీ ఏది కానీ అలో లేదు. అక్కడ క్లాక్ రూమ్స్లో పెట్టాలి. సో ఇంతమందిలో ఆ క్లాక్ రూమ్లో పెట్టడం అవసరమా అని చెప్పి రాకేష్ అయితే బయటనే నిల్చున్నాడు. మేము లోపలికి జస్ట్ వెళ్ళేసి ఫస్ట్ అందరం వెళ్ళి తర్వాత రాకేష్ నెక్స్ట్ టైం వచ్చాడు. బయటికి వచ్చాకనే ఏ ఫోటో అయినా ఏ వీడియో అయినా ఈ గేట్ ముందే తీసుకోవడం తప్ప ఇంకెక్కడా ఉండదన్నమాట. ఈ ముందునే జస్ట్ చిన్న షాపింగ్ సెక్షన్ అయితే ఉంది. సో రైల్వే స్టేషన్ నుంచి ఆ టెంపుల్కి వచ్చేసరికి టెన్ రూపీస్ అలా తీసుకున్నారు. వెళ్ళేటప్పుడు ట్వంటీ రూపీస్ అలా ఛార్జ్ అయ్యింది. సో ఇంకా లంచ్ ఎక్కడైనా చేద్దాం అనుకున్నాం కానీ ఆ బయట చూస్తున్న జనాలను చూసి అస్సలు తినాలనిపించలేదు. బెటర్ రూమ్కే వెళ్ళడం అని చెప్పి రూమ్కి వెళ్ళేసరికి లంచ్ టూ అయ్యింది. కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ ప్రేమ్ మందిర్కి వచ్చామన్నమాట. ఫోర్ థర్టీకి ఓపెన్ అవుతుంది, ఇదే Prem mandir అనమాట. సో మేము వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అయిందండి. కెమెరా కోసమే కొంచెం టైం పట్టింది. కెమెరాని మాత్రం అస్సలు తీసుకెళ్ళకండి గైస్, అసలు అక్కడ క్లాక్ రూమ్స్ ఉండవు. అండ్ ఇంకా బయట అక్కడ నిల్చున్న వాళ్ళకి ఇవ్వాలన్నమాట, అక్కడ హోటల్స్ వాళ్ళకి. బట్ వాళ్ళకి ఇస్తే సేఫ్ ఉందో లేదో తెలియక మేము అలానే నిల్చొని తెలిసిన వాళ్ళు వచ్చాక వాళ్ళకి ఇచ్చి లోపలికి వెళ్ళాము. లోపలైతే Prem mandir చాలా బాగుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుంది, మొత్తం పాలరాతే అండి. మాకైతే చాలా బాగా నచ్చింది. బట్ జనాలు మాత్రం మెయింటైన్ చేయలేమండి. అసలు లోపలికి వెళ్ళినాక ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు ఉంటారు, ఒక లైన్ పద్ధతి ఏం లేదనమాట. అందరు మన మీద పడ్డట్టే ఉంటారు. మాకైతే అలా నచ్చలేదు. మన ఇంటి మన ఇంటి సైడ్ మాత్రం అలా ఉండదు. మన హైదరాబాద్ ఈ సౌత్ ఇండియన్స్లో అలా అయితే ఉండదు. అక్కడైతే ఒక నీట్నెస్ కూడా లేదు, అందరూ డిఫరెంట్గా ఉన్నారు. సో ఓన్లీ ఆ పరిసరాలు, గుళ్ళు, ఆ ప్లేస్ మాత్రమే నీట్గా ఉంటుంది. మిగతా అంతా బాగోదు అస్సలు. మనం ఎక్స్పెక్ట్ చేసుకొని మాత్రం ఇక్కడికి ఏమీ రావద్దు. పెద్ద పెద్ద హోటల్స్ మాత్రమే నీట్గా ఉంటాయి. సో ఇక్కడ మనకి టెంపుల్ సిచ్యువేషన్ ఇలా ఉంది. లోపల మాత్రం చాలా సూపర్గా ఉంది, దానికి వంక పెట్టేదే లేదనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో వీలైనన్ని ఫొటోస్, వీలైనన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను, క్యాప్చర్ చేశాను. సో వీడియోలో కూడా అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి. అండ్ ఇక్కడ ఒక ఎంట్రీ టికెట్ మాత్రం ఏం లేదండి, ఇక్కడ నార్మల్గానే ఎంట్రీ ఇవ్వచ్చు మనం లోపలికి. So evening four thirty to eight వరకే ఓపెన్ ఉంటుంది temple. So evening seven six thirty తర్వాత ఇట్లా Prem mandir మొత్తం లైట్స్ తోటి వెలిగిపోతుంది. కలర్ కలర్ లైట్స్ అయితే వస్తాయన్నమాట. చాలా బాగుంది. ఇంకా లోపల సేమ్ తాజ్ మహల్ కంటే ఇంకా సూపర్గా ఉంది ఈ టెంపుల్ అయితే. సో ఇంకా మొత్తం గోడలపైన అన్ని స్టాచ్యూసే అండి, చాలా బాగా ఉంది. చూస్తున్నారు కదా మీకే, చాలా బాగుంది. దేవుడైతే ఇంకా చాలా సూపర్. కళ్ళు అసలు మనకు కూడా తిప్పుకోలేనంత బాగున్నాడు దేవుడిని, ఎక్కడ చూసినా తనే కనపడతాడు. సో ఇంకా గుడి మొత్తం అతని స్టాచ్యూస్, అతని కథలతోటే మనకి సీనరీస్ చూపిస్తారనమాట. సో ఇంకా ఫైనల్ లుక్ ఇదనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా ఉయ్యాలూగుతున్నాడు కదా.
సో అక్కడనే సెవెన్ అయిపోయింది, రూమ్కి వచ్చేసరికి ఎయిట్ అయింది. ఇంకా బయట ఫుడ్ ఏం తినబుద్ధి కాలేదు, ఫ్రూట్స్ కొనుక్కొని తింటున్నాము. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అవుదాం. Bye bye.